హాయ్ ఫ్రెండ్స్, నేను Santhi Suresh. ఈ అక్టోబర్ 3న మా అభి బర్త్డే జరిగిందండి. తన ఫ్రెండ్ని ఇన్వైట్ చేశాడు. రాడనుకున్నాడు కానీ వచ్చాడు, సర్ప్రైజ్ ఇచ్చాడు. చాలా హ్యాపీ ఇద్దరు కూడా. నేను ఎడిటింగ్ అనేది లేట్ అయిందండి, మా ఆరోన్ ఫీవర్గా ఉండడం వల్ల. ఆ రోజు పిల్లలందరూ రావడం లేట్ అయిందని యాక్టివిటీ పెట్టాను, చూడండి.
Slate, late, eight. Rice, rice, ice. Strain, train, rain, ain. Lend, lend, end.
మా అభి బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. నైబర్స్ పిల్లలు, మా బావగారి పిల్లలు వచ్చారు. ఎక్కువ మందికి చెప్పలేదు, కానీ ఫుల్ హ్యాపీ మా అభి అయితే. ప్రతి సంవత్సరం డెకరేషన్ నేనే చేసేదాన్నండి. ఈసారి మా పిల్లలే బెలూన్స్ అవి ఊదుకుని వాళ్ళే డెకరేట్ చేశారు. ఎలా ఉందో కమెంట్ చేయండి. మా చిన్నప్పుడైతే కొత్త బట్టలు వేసుకుని సేమియా అందరికీ పంచిపెట్టడమే మా బర్త్డే అయిపోయేదండి. కానీ ఈ జనరేషన్ పిల్లలు అయితే కేక్ కట్ చేయకుండా బర్త్డే జరగడం లేదు కదా. మా అభి అయితే 1 మంత్ ముందు నుంచే వాళ్ళ ఫ్రెండ్ని ఇన్వైట్ చేశాడండి. మా అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మమ్మ నువ్వు నాకు గిఫ్ట్స్ తేవాలి, నానమ్మ నువ్వు తప్పకుండా రావాలి అని వాడే ఫోన్లు చేసి రోజు వాళ్ళని తినేసేవాడు. ఈసారి అయితే మాత్రం మా అభి చాలా బాగా చేసుకున్నాడండి. అందరినీ కూడా పిలవడం నాకు బాగా నచ్చింది. వాళ్ళు అలాగా సరదాగా కూర్చొని తినడం వాళ్ళకి ఇష్టం కదండి. పిల్లలకి స్వీట్ మెమరీస్ అనేవి ఉంటాయి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మా ఆరోన్కి ఫేవర్గా ఉండడం వల్ల కొంచెం డల్గా కనిపించాడండి. కానీ అందరూ రావడం వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా చిన్నాన్నగారు కూడా వచ్చారండి. అందరూ కూడా బ్లెస్ చేశారు. Thank you so much. వాడికి గిఫ్ట్స్ అయితే వచ్చాయండి. ఈ బుజ్జి వచ్చింది. ఆడు చాలా బాగా ఆడుతున్నాడు దాంతో. గిఫ్ట్స్ ఓపెన్ చేసినప్పుడు వీడియో తీయలేదండి, అందువల్ల చూపించలేకపోయాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you on next video. Bye.